బలహీనతలు మనం ఎరగాలి. ఎప్పుడు కూడా యవనస్తుల వారు చాలా మంది యవనస్తులు పడిపోవడానికి కారణం ఏంటంటే, మాకంతా తెలుసు, మా జ్ఞానం ఉంది, తెలివి ఉంది అనేటువంటి రీతిగా మేము బాగా అన్ని ఉన్నాయి, మేమేమైనా చేయగలం అనేటువంటి రీతిగా ఏం చేస్తారంటే ప్రియులారా, ఆ తను తాను సొంత ఆలోచన చేతను, సొంత జ్ఞానం చేతను, అంటే సాతాను పెట్టినటువంటి, సాతాను చూపించినటువంటి దారిని, లేకుంటే ఈ లోకం యొక్క జ్ఞానాన్ని అనుసరిస్తూ ఏం చేస్తారు, చాలా మంది తప్పిపోతూ ఉంటారు. కానీ ప్రియులారా, ఏ యొక్క దావీదు అయితే చిన్నతనంలోనే ప్రియులారా దేవునికి తను తను అప్పగించుకున్నాడు. ఆయన కాపరి. ఉదాహరణ మనం ఇంకా చిన్నతనంలో మనం చూసినప్పుడు ఆయన గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు ప్రియులారా ఆయన గొర్రెలను ఏ రీతిగా ప్రేమించాడు బాగా ఆయన తెలుసు. ప్రియులారా, గొర్రెల కొరకు ప్రాణాన్ని తెగించి సింహాలతోనూ తర్వాతగా ఏంటంటే ఎలుగుబంట్లతో పోరాడి గొర్రెలు కాపాడిన వ్యక్తి. అదే నేను ఏ రీతి గొర్రెలు కాపాడి అదే రీతిగా నేను గొర్రెనైతే నా యొక్క దేవుడు నా కాపరి నన్ను కూడా ఏం చేస్తాడు, ఆ రీతి కాపాడుతాడు అని బాగా తెలుస్తున్నటువంటి వ్యక్తి, గొర్రెల కాపరి యొక్క మనసు ఎరిగినటువంటి వ్యక్తి. అందుకే ఆ గొర్రెల కాపరి యొక్క మనసు ఆయన తెలుసు కాబట్టి అదే రీతిగా మరి నేనే నా గొర్రెల పట్ల ఇంత ప్రేమ కలిగి ఉన్నప్పుడు, ఇంతగా ప్రేమ చూపించినప్పుడు, ఇంతగా నేను కాచినప్పుడు, ఇంతగా దాన్ని మేపినప్పుడు, మరి సర్వలోకాన్ని సృష్టించినటువంటి మానవ జాతిని చూసినటువంటి ఆయన, మరి ఆయన కాపరి, ఆయన ఏ రీతిగా మనల్ని కాపాడుతాడు, అదే నన్ను అదే రీతిగా ఏం చేస్తాడు. ఒక మనిషి నాకు ఇంతగా నా గొర్రెల పట్ల కాపరిగా, మరి గొర్రెల పట్ల ప్రేమ, అలాగే ప్రేమ ద్వారా నేను ఏ మనస్సు కాస్తున్నానో, ప్రేమ ద్వారా ఎంత ప్రేమిస్తున్నానో, మరి దానికి ఎక్కువ ఎక్కువ నేను నమ్ముకున్న నా కాపరి, నా యేసయ్య, నా దేవుడు కూడా ఏం చేస్తాడు, అలాగే కాస్తాడని బాగా నమ్మిన వ్యక్తి, ఎరిగిన వ్యక్తి కాబట్టి తను తాను ప్రభుకి ఏం చేశాడు, సమర్పించుకుంటూ మనం చూస్తూ ఉంటున్నాం.